శ్రీకాకుళం నందిగాంలో వైఎస్సార్సీపీ పార్లమెంట్ అభ్యర్థి పేరాడ తిలక్ మీడియా సమావేశం.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే అనేక సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు నేరుగా వివరిస్తూ ఈ ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాలుగా చేసే మంచి పనుల్ని, అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా పేదలతో కొట్టుమిట్టుతున్న జిల్లా, వెనుకబడుతనానికి నిర్లక్ష్యానికి గురైన జిల్లా. ఈ జిల్లాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచానికి అనుసంధానం చేస్తూ శ్రీకాకుళం జిల్లా వలసల జిల్లా కాదు, నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న జిల్లా కాదు, దీనిలో అన్ని వనరులు ఉన్న జిల్లా ఇది, దీన్ని అభివృద్ధి చేయాలని అతను తీసుకున్న నిర్ణయం మాకు ఈ ఐదు సంవత్సరాలు కనిపించింది, అతని పాలన ద్వారా కనిపించింది. డీబీటీ ద్వారా డెబ్బై మూడు శాతం తొంభై మూడు శాతం సంక్షేమ ఫలాల్ని నేరుగా పేదవాళ్ళకి అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈవేళ జిల్లాలో ఒక పోర్టు నిర్మాణం ద్వారా ఈ జిల్లా నుంచి ఇతర జిల్లాలకి కనెక్టివిటీ పెంచడం జరిగింది. అభివృద్ధి అంటే శ్రీకాకుళం జిల్లాను చూడండి అని చెప్పి అతను చేసే ఒక మంచి పనులు. మేము దశాబ్దాల కాలం నుంచి ఈవేళ ఇచ్చాపురంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని కానీ పలాసలో పెట్టడం కానీ, ఇచ్చాపురం పలాస నియోజకవర్గానికి శుద్ధి చేసే మంచినీరు ఇచ్చి కిడ్నీ బారిన పడకుండా ప్రజలకు సాయం అందించే కార్యక్రమం కానీ, పాతపట్నం నియోజకవర్గంలో ఐదు మండలాలకి శుద్ధి చేసే వాటర్ని ఇవ్వటంలో కానీ, లేకపోతే రైతాంగానికి సంబంధించి నూట ఎనభై కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ వంశధారపై పెట్టడం కానీ, ఇవన్నీ ఏనాడు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లా పైన ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టి నిధులు పెట్టి దాన్ని ప్రజలకి అంకితం చేసే కార్యక్రమాన్ని ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు విద్యను ప్రోత్సహించడానికి కోసం అంబేద్కర్ యూనివర్సిటీని శ్రీకాకుళంలో పెట్టడం చేశారు. అనే ఆరోగ్యం సంబంధించి రిమ్స్ హాస్పిటల్ని మరి రాజశేఖర రెడ్డి గారు శ్రీకాకుళంలో పెట్టడం చేశారు. మరి అలాగే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫేజ్ టూ వంశధార ఇస్తూ ఇచ్చా మరి ఆమదాల వలస, శ్రీకాకుళం, నర్సన్నపేట నియోజకవర్గం అప్ టు టెక్కలి వరకు వంశధార ద్వారా నీరు వచ్చే కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం చేసింది. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పోర్టు వల్ల అనేక పరిశ్రమలు ఇక్కడ రాబోతున్నాయి. పోర్టు వన్ ఇయర్లోనే లాస్ట్ ఏప్రిల్ నెలలో జరిగే పోర్టు శంకుస్థాపన జరిగితే ఈ ఏప్రిల్కి ఫస్ట్ రైల్ రన్ కంప్లీట్ చేసింది. మరి ఇలాంటి కార్యక్రమాలని మునుపెన్నాడు ఏ ప్రభుత్వాలు కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఏనాడు ఇలాంటి ప్రయత్నాలు చేయలేదు. దీన్ని మేము ప్రజలకు తీసుకెళ్ళగలిగాం. ప్రజలు మమ్మల్ని స్వాగతిస్తూ పెద్ద ఎత్తున ఆదరిస్తూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ప్రధానమైన సమస్యలు ఆనాడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి ఎర్రన్నాయుడు గారికి రాష్ట్ర కేంద్ర మంత్రిగా పనిచేశారు, అచ్చెన్నాయుడు గారు చేశారు రాష్ట్ర మంత్రిగా, మరి రామ్మోహన్ నాయుడు గారు రెండుసార్లు పార్లమెంట్ సభ్యునిగా పనిచేశారు. ఈ జిల్లాకు ప్రధాన ప్రతిపక్షం మేమే అని చెప్తున్న వాళ్ళు అధికారంలో ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు పదవులు ఎంజాయ్ చేసిన వారు. ఈ జిల్లాలో మీరు శాశ్వతంగా ఏదైనా ఒక మంచి పని చేశారని మీ గుండె మీద చేసి చెప్పండి, లేదా బహిరంగ చర్చకి రండి. ఈ వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ జిల్లాకి అభివృద్ధి చేసిందని మేము చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ అభివృద్ధి చేశారని మేము చెప్పగలం. ఇది ప్రజలకు తెలుసు, ఈ అభివృద్ధి కళ్ళెదురు కనిపిస్తుంది. ఒక ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారే ఈ జిల్లాలో పర్యటించి పలాసలో శంకుస్థాపన చేసి రిమ్స్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని కానీ, శుద్ధి చేసే వాటర్ ఏడు వందల కోట్ల రూపాయలు చేసే శుద్ధి చేసే వాటర్ కానీ శంకుస్థాపన చేసి అది ప్రజలకి అంకితం చేసిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి కీర్తికెక్కారు. ఇవి మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ జగన్మోహన్ రెడ్డి చేశారని మేము ధైర్యంగా చెప్పగలం. మీరు ఏదైనా చేశామని చెప్పండి. ఈరోజు ఎన్నికలకు ఓటు అడగడానికి మీకు ఏం అర్హత ఉంది? మీ కుటుంబానికి కానీ తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు వస్తూ చెప్తాడు, రండి తెలుగుదేశానికి రండి, మరి ఈ జిల్లా వలసల జిల్లా నిరుద్యోగ సమస్యను మేము నిర్మూలన చేస్తామని చెప్పి ఒకటప్పుడు ఉపన్యాసం ఇస్తాడు. మీరు కానీ మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ మీ కుటుంబం కానీ తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కానీ ఈ జిల్లాకి కపట ప్రామగా కపట మాటలు చెప్పారు, అబద్ధపు మాటలు చెప్పారు, ఒక్క మంచి పని చేయలేకపోయారు. కనుక మీకు ఓటు అడిగే అర్హత లేదు. ఇది ప్రజలు గమనించారు. ప్రజలకి సంక్షేమ పాలన అందిస్తూ అభివృద్ధి జిల్లాని అభివృద్ధి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నేను దీన్ని ప్రధాన సమస్యలు దశాబ్దాల కాలం నుంచి స్వతంత్రం వచ్చిన నుంచి నేటి వరకు ఉన్న ప్రధాన సమస్యలు వీటిని గుర్తించాను. ఈరోజు ప్రజా జీవితంలో ప్రజలతో ఉన్న వ్యక్తిగా, నిరంతరం ప్రజల మధ్య పనిచేసిన వ్యక్తిగా, ఒక సామాన్య కుటుంబంలో పుట్టి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ నుంచి పార్లమెంట్ సభ్యుని అభ్యర్థి వరకు వచ్చిన నేనుగా ప్రజలతో ఉండటం వల్లే నేను అనేక సమస్యలు ఈ జిల్లాలో గుర్తించాను. ఈవేళ ఖాదీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యని, మరి ఉప్పు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యని, గ్రానైట్ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యల్ని, కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యని, ఉద్దాన ప్రాంత కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యని, ఉద్దాన ప్రాంతం జీడి పరిశ్రమ, జీడి పిక్క, జీడి పంట ద్వారా ఎదుర్కొంటున్న సమస్యని కానీ, ఇలాంటి అనేక ఈవేళ ఎస్టీ మరి కులంలో పుట్టి ఎస్టీ వాళ్ళు పండించిన పంటకి కనీస గిట్టుబాటు ధర కూడా లేదు. గిరిజనులు వాళ్ళు పండిస్తున్న పంటకి గిట్టుబాటు ధరను కల్పించడం కోసం కానీ అనేక ఐటీడీఎల్ ద్వారా కానీ ఇతర ప్రాంత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏనాడు దాని మీద చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది కనుక దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్తాం చేశాను. రేపు జరుగుతున్న ఎన్నికలు ప్రధానంగా మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రం ద్వారా ఈ సమస్యలన్నీ కూడా పార్లమెంట్లో ప్రస్తావిస్తూ ప్రధానంగా కోస్టల్ కారిడార్ అత్యధికంగా రోడ్డు మార్గం ఉన్న జిల్లా ఇది, ట్రైన్ మార్గం ఉన్న జిల్లా, సముద్ర మార్గం ఉన్న జిల్లా. సముద్రానికి రోడ్డుకి మధ్యన coastal corridor six line lining పెట్టించి బ్రహ్మాండంగా ఈ జిల్లా సముద్ర మార్గం ద్వారా కూడా ప్రపంచంతో అనుసంధానం పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆశీస్సులతోనే మరి కేంద్రం ద్వారా ప్రయత్నం చేసి ఆరు లైన్ రోడ్డు విస్తరణ చేసి శుభ్రంగా ఈ జిల్లా ప్రజానీకానికి పారిశ్రామికంగా ఎవరొచ్చినా ఈ జిల్లాలో అన్ని సదుపాయాలు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, దీన్ని ఇట్లే చేసుకోవచ్చు. ఈ జిల్లాని మరి బ్రహ్మాండంగా తలెత్తుకుని వలసగా మేము ఎక్కడికో వెళ్ళకో వెళ్ళవసరం లేదు, ఏ వలస జీవైనా శ్రీకాకుళంలో బతకొచ్చు, ఉపాధి దొరుకుతుంది అనే స్థాయికి జిల్లాను తీసుకెళ్ళడానికి.